Hit TV చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ నిర్మల. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఇష్టమైన వ్యక్తి, తన సలహాలను ఎంతో మంది పాటిస్తున్న వాళ్ళు. అందుకే మరి మళ్ళీ మీకోసము చాలా సందేహాలపైన, అలాగే మళ్ళీ శని భగవానుడు వక్ర చూపుతో ఉండబోతున్నాడు ఇప్పుడు ద్వాదశ రాశుల వారిలో ఏ ఏ రాశుల వారికి మరి వక్ర చూపుతో ఉండబోతున్నాడు, అలాగే ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వాళ్ళ మీద వక్ర చూపుతో ఉంటే ఆ ప్రభావం ఏ విధంగా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా చక్కగా ఉన్నాము. మరి శని భగవానుడు వక్ర చూపేందో స్ట్రైట్ చూపేందో మాకు అర్థం కాలేదు, కానీ చాలా మంది కొన్ని ధర్మ సందేహాల మీదనైతే ఉంటారు గురుగారు. అదే విధంగా ఒక భయం అంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఇది తిథులు ఇదులు వస్తూ ఉంటాయి కదా, అవన్నిటిపైన కూడా ప్రజలైతే ఖచ్చితంగా కూడా కొన్ని నమ్మే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు శని భగవానుడు అంటేనే భయపడతారు చాలా వరకు.
అయితే మనకి ఈ యొక్క శని భగవానుడు ఎలా ఉంటుందంటే, అంటే మనకి మామూలుగా గ్రహాలు అనేది మనకి 9, ఛాయాగ్రహాలు 2 ఉంటాయి, మొత్తం కలిపితే 11.
అవును, 11.
వాటిని మనం పరిగణనలో తీసుకున్నాం కాబట్టి గ్రహాల రీత్యా కూడా 9 ఉంటాయి. అయితే మనకి ఈ యొక్క వక్ర చూపు అనేది రాహు కేతువులు ఉంటారు.
ఓకే.
వారు ఏకంగా వక్రంగానే తిరుగుతూ ఉంటారు. వారు ఇలా స్ట్రైట్గా తిరగరు, వక్రంగా తిరుగుతూ ఉంటారు. అలానే చంద్ర భగవానుడు ఉంటాడు, అలానే రవి భగవానుడు, బుధ భగవానుడు, గురువు, వీళ్ళంతా కూడా వక్ర చూపులో ఉంటుంటారు.
ఓకే.
ఒక గ్రహం నుంచి ఒక స్థానానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటుంటారు. అలానే శని భగవానుడు కూడా ఇప్పుడు మనం చూడండి, మనకు చేరేశారు, మనం కూర్చోబెట్టేశారు.
ఎస్.
ఇలా ఒకే దగ్గర కూర్చోలేం కదా.
అవును
ఒకే దగ్గర కూర్చుంటే ఏమైందంటే నిద్ర వచ్చేది, బద్ధకం పెరిగిద్ది.
అవును.
ఆల్రెడీ శని భగవానుడు అంటే కొంచెం బద్ధకంగానే ఉంటుంటారు. అందుకని చెప్పి ఆయన కూడా స్థానాన్ని నుంచి కొంచెం కదలికలు అనేది అటు ఇటుగా అవుతూ ఉంటాయి.
ఓకే.
మన ఖగోళ శాస్త్ర ప్రకారంగా తీసుకున్నట్లయితే గ్రహాలు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ తిరుగుతున్న తరుణంలో భూమికి దగ్గరగా వచ్చేటువంటి తరుణమే వక్ర చూపుతో ఉండేటువంటి శని భగవానుడు.
ఓకే.
ఇది వచ్చేసి దగ్గర దగ్గర మనకి 4 నుంచి 5 మాసాలు ఉంటుంది.
4 నుంచి 5 మాసాలు ఉంటుంది.
4 నుంచి 5 మాసాలు ఉంటుంది.
ఓహో.
దీని ద్వారా ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కావచ్చు, శుభ దృష్టి కావచ్చు, ద్వాదశ రాసుల వారి మీద కొంతమేర కొన్ని రాసుల వారికి ఇబ్బంది కలుగుతుంది. మిశ్రమ ఫలితాలు ఉంటాయి, శుభ ఫలితాలు ఉంటాయి కూడా ఉంటాయి.
శుభ ఫలితాలు కూడా ఉంటాయి. ఓహో.
శని భగవానుడు ఎవరికైతే మంచి చేస్తాడో వారికి మంచి చేస్తాడు, లేదంటే తర్వాత మంచి చేసేదానికి చైతన్యం తీసుకొస్తారు.
ఓకే.
మామూలుగా మీరు అన్నారు ఒకటి, శని భగవానుడు అంటే ఎవరైనా భయపడతారు అని.
అవును.
గ్రహాలన్నింటిలోన కన్నా కూడా శని భగవానుడు చాలా ఇంపార్టెంట్ మనిషి జీవితంలో. శని భగవానుడు ఉండడం వలన చైతన్యం వస్తుంది, కష్టపడే తత్వం వస్తుంది, ఎవరు ఏంటి ఎలాంటి వారు తెలుసుకోగలటువంటి ఆలోచన వస్తుంది. శని భగవానుడు మంచి చేస్తాడు, కష్టపెట్టినప్పటికీ ఆ కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని ఇస్తాడు.
ఆ కష్టాలలో కూడా ఎవరేంటి అనేది తెలుసుకునేలాగా చేస్తాడు.
అక్కడ కనుక మనకు ఓర్పు ఉందా, సహనం ఉందా, ఎంత మంచి వాళ్ళం అని తెలియాలి అంటే శని భగవానుడు ప్రతి జీవితంలో కూడా రావాల్సిందే.
ఓకే.
శని భగవానుడు లేని జీవితం అంటూ ఉండదు. ఏ భగవంతునికి సంబంధించింది కాదు. ఇవి గ్రహాలు. ప్రతి వారి మీద ఆ ఒక శుభదృష్టి కావచ్చు, అశుభ దృష్టి కావచ్చు, ప్రతి వారి మీద ఆ ఒక భగవాన్ యొక్క కృప అయితే ఉంటుంది.
ఉంటుంది.
ఇది శని భగవానికి సంబంధించి. ఇకపోతే శని భగవానుడు ఏం చేస్తాడు అంటే మనిషిలో చైతన్యం, నాగరికత, ఎలా జీవించాలి తెలుసుకేతాడు, సనాతన ధర్మంలో ఉండేటువంటి విధానం, అలానే కష్టాలు ఎలా ఉంటాయి, సుఖాలు ఎలా ఉంటాయి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు, ఇవన్నీ కూడా ఆ ఓర్పు ఎంత ఉందనేది చేస్తాడు.
ఓకే. ఓకే. ఖచ్చితంగా.
ఇది శని భగవానుడు చేసేటువంటి వర్క్. అయితే ఆ శని భగవానుడికి రవి భగవానుడికి పడదు.
ఓకే.
ఇద్దరు కూడా తండ్రి కొడుకులే, కానీ ఇద్దరికి పడదు. ఈయనేమో మందబుద్ధిగా ఉంటారు, ఆయనేమో చురుకుగా ఉంటాడు.
చురుకుగా
అందుకని ఇద్దరికి పడదనమాట. రాజయోగం రావాలంటే ఆయన, రాజయోగం వచ్చినా కూడా ఎలా పాలించాలో చేసేది ఈయన. కానీ కలుపుగోలుగా ఇద్దరు చేసేటువంటి పనులు ఒకటే, కానీ ఆ తత్వం అయితే ఇద్దరికి పడదు. అయితే ఇక్కడ శని భగవానుడు వక్రంలో రావడం అనేది జరుగుతుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి మార్చ్ ఏదైతే 2025 సంవత్సరంలో మార్చ్ 29వ తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశికి రావడం జరిగింది శని భగవానుడు.
ఓకే.
ఈ మీనరాశిలోనే ఉంటాడు. ఉన్నాడని మీనరాశిలో ఉన్నప్పటికీ కూడా వక్ర చూపు అంటే కొంచెం వెనక్కి వస్తాడు.
ఓకే.
కొంచెం వెనక్కి వచ్చేసి మళ్ళీ ముందుకి జరుగుతుంటాడు అనమాట. ఈ వెనక్కి వచ్చి కూర్చునే దగ్గర ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క జూలై 2020 సంవత్సరం జూలై మాసంలో 13వ తారీఖున ఇది వక్రంలోకి వచ్చేలాగా జరుగుతుంది.
ఓకే.
అది తన తర్వాత నవంబర్ 28వ తారీఖున మళ్ళీ స్ట్రైట్గా జర్నీ చేస్తూ ఉంటాడు.
నవంబర్ 28.
నవంబర్ 28వ తారీఖు అంటే July, August, September, October, November, అంటే దాదాపు 5 మాసాలు వెనకంజలోనే ఉంటారన్నమాట.
ఓకే గురువు. November
దీని వలన ఎవరికైనా జాతకంలో రాసుల వారి గురించి పక్కన పెడదాం, ఎవరికైనా జాతకంలో కుజదోషం అని ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఆ కుజదోషాన్ని ఎలా పరిగణనలో తీసుకుంటారంటే వారి యొక్క గోచార ప్రకారంగా 2, 4, 6, 8, 10, 12 ఈ స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే కుజదోషం అంటారు.
ఓకే.
దానికి తగ్గట్టుగా శని భగవానుడు 4, 6, 12 స్థానాల్లో ఉంటే కుజదోషం కొంతమేర తగ్గుతుంది.
ఓహో!
అలానే గురువు 3, 9 స్థానాల్లో ఉంటే ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది తగ్గుతుంది. అలానే కుజదోషానికి తగ్గుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి స్థానాల్లో కుజుడు ఉండి, అలానే ఎదురుగా వచ్చినటువంటి కంఫర్టబిలిటీ ఉన్నటువంటి మ్యాచెస్, ఇప్పుడు అమ్మాయి దాంట్లో కుజుదోషం ఉంది, అబ్బాయి దాంట్లో శని బలంగా ఉండాలి. 10వ స్థానంలోనో 11 10వ స్థానంలోనో 8వ స్థానంలోనో 6వ స్థానంలో శని ఉన్నట్లయితే వారికి శని భగవానుడు ఆయుష్కారుడు, ఆయుష్ బాగా ఉంది కాబట్టి కుజుదోషం ఉన్నా కూడా ఇబ్బంది లేదు అని పెళ్లిళ్ళు చేస్తారు.
ఓకే. ఓకే.
ఇది అమ్మాయి దాంట్లో ఉన్నప్పుడు. అబ్బాయి దాంట్లో కనుక కుజుదోషం ఉండి అమ్మాయి ఆయుష్ బాగుండాలి. కుజుదోషం అంటే చేసుకున్న వారికి ఇబ్బంది అవుతుంది, అందుకని ఆయుష్ బాగుండాలి.
అది. అవును.
ఆయుష్ బలంగా ఉండాలంటే శని భగవానుడు బలంగా ఉండాలి వారి దాంట్లో.
ఓకే.
అమ్మాయి దాంట్లో అయితే కనుక 3, 5, 8, 9 స్థానాల్లో శని భగవానుడు ఉండటం వలన ఆ ఒక ఆయుష్ బాగుంటుంది కాబట్టి కుజుదోషం ఉన్నా కూడా ఇబ్బంది లేదు అని ఇచ్చేస్తారు.
ఓకే.
అంటే ఒక శని భగవానుడు ఎన్ని రకాలుగా చూస్తారో చూడండి.
ఓకే. అవును.
ఇది ఒకటి కంఫర్టబిలిటీలో మ్యారేజ్ చేసుకోవడానికి చూస్తారు.
అవును.
అయితే ఇకపోతే ముఖ్యంగా ఈ శని భగవానుడు వెనకంజిలోకి మనకి ఏదైతే ఇప్పుడు మనకి వెనకంజిలోకి వస్తున్నారో ఈ వెనకంజిలో ఉన్నటువంటి దానికి ఏంటంటే కొన్ని కొన్ని రాసుల వారికి మంచి చేస్తాడు, కొన్ని కొన్ని రాసుల వారికి అశుభ దృష్టిగా ఉండేలా ఉంటుంది. ఈ వక్ర చూపు అనేది అలా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే ముఖ్యంగా శని భగవానుడు స్థానం ఏర్పరచుకొని కూర్చున్న తర్వాత ఆ ఒక రాశికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ రాసులు దశమ శని, ఈ రాసులు వారికి అందరికి కూడా మిశ్రమ ఫలితాలు కొంచెం కొద్దిగా పనులు అయ్యేలా చేస్తాడు.
ఓకే.
కానీ వక్ర చూపుతో ఉన్నప్పుడు ఏంటంటే ఆయన ఒక అశుభ దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఆ ఎక్కువగా ఉండడం వలన ఈ యొక్క దశమ, అంతిమ, అలానే వీరికి ద్వాదశ రాసుల వారికి ఉన్నటువంటి దాంట్లో ఏదైతే ఆ ఒక దశమ స్థానంలో ఉన్నటువంటి దాన్ని అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, శని భగవాన్ యొక్క వేల్నాటి శని కానీ ఈ స్థానాల్లో ఉన్న వారికి కొద్దిగా అశుభం అని చెప్పొచ్చు, కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు.
ఓకే. కొద్దిగా. ఓకే.
అయితే వారికి కూడా గురుబలం ఉన్నట్లయితే, రవి బలం ఉన్నట్లయితే, వారి వారి యొక్క దశ అంతర్దశలు కనుక యోగించేయో అయితే కనుక శని భగవాని అశుభ దృష్టి పెద్దగా పరిగణనలో తీసుకునే పని లేదు.
ఓకే.
ఇక చాలా మంది కూడా భయపడేలా చెప్తున్నారు, భయపడుతూ ఉన్నారు కూడా అన్నారు.
అవును.
కాకపోతే మీనరాశిలోకి శని భగవానుడు సంచరించగానే మీనరాశి వారందరూ ముందుగా భయపడ్డారు. తర్వాత ఏమైంది? ఏమి కాల.
ఏమి కాదు.
మీనరాశి వారికి బ్రహ్మాండంగా విదేశాలకు వెళ్తున్నారు, పెళ్లిళ్ళు అవుతున్నాయి, కార్యక్రమాలు జరుగుతున్నాయి, సంపాదించుకుంటున్నారు, ఇళ్ళు కొనుక్కుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, సుఖంగా ఉంటున్నారు, జాబులు వెసులుబాట్లు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
అవును.
మరి శని భగవానుడు అశుభ దృష్టి ఎక్కడుంది? శని భగవానుడు కేవలం చైతన్యాన్ని ఇస్తాడు.
అదే.
ఒక పనిని ఒకటికి 2-3 సార్లు చేస్తే అయ్యేంత ఓర్పు, సహనం ఇస్తాడు.
ఉండాలి.
అది మనలో ఉందా లేదా గమనిస్తాడు.
అవును.
ప్రతి జీవితంలో శని భగవానుడు అనేది చాలా ఇంపార్టెంట్ అయిన రోల్. అతన్ని దేవుడిగా కొలిస్తే కూడా మంచిదే.
ఓకే.
దేవుడి కన్నా కూడా ముందు నవగ్రహాలకు పూజించుకోవాలి మనం. అందుకోసమే నవగ్రహాలు పూజించిన తర్వాత దేవుని దగ్గర మనం వెళ్ళాలి. అయితే ఈ శని భగవాన్ని ఆరాధించడం ద్వారా, నమస్కరించుకోవడం ద్వారా, కొన్ని రకాల క్రియలు, కొన్ని రకాల హోమాలు, పూజల ద్వారా ఆ శని భగవాన్ అశుభ దృష్టిని తగ్గించుకోవచ్చు.
ఓకే.
అశుభ దశనైతే మొత్తానికి తగ్గించుకోవచ్చు, అంటే కొంతవరకు. ఎందుకంటే ఈ శని భగవానుడు అనేది ఎవ్వరి లైఫ్లోనైనా కానీ వాళ్ళ ఓపికను పరీక్షిస్తూ ఉంటాడు. ఓపిక పట్టిన వాళ్ళకేమో మంచి జరుగుతుంది, ఓపిక లేకపోతే కొన్ని అనుభవించాల్సి వస్తుంది. అదే మీరు చెప్తున్నారు ముఖ్యంగా.